తన మొత్తం జీవితాన్ని స్పిరిచువాలిటీ అండ్ పాలిటిక్స్ని మ్యారీ చేయడానికి కష్టపడ్డాడు.
అవును.
స్పిరిచువాలిటీ అండ్ పాలిటిక్స్ ఒకటైతే అసలు ఇంక నీకు రామరాజ్యం ఉంటుంది.
పాలిటిక్స్
దానికోసం కష్టపడి ఫెయిల్ అయ్యాడు, యుద్ధం చేయాల్సి వచ్చింది.
ద్వాపరయుగంలో.
యా, ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను అన్నాడు Sadhguru. I'm trying to marry the spiritual path with politics.
Okay.
అందుకే చంద్రబాబు నాయుడు గారితో ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ పెట్టించి చూసారా? ఏ గురువు వచ్చి గవర్నమెంట్ని యోగాలో దింపుతాడు చెప్పండి?
Yes.
And then he was talking about happiness index అండి. అసలు ఎంత షాక్ అయింది.
ఎస్.
ప్రపంచంలో ఎవడు కూడా మీకు గ్రోత్ ఇండెక్స్ ఉంటుంది, ఎకానమిక్ రకరకాల జీడిపీల ఇండెక్స్లు ఉంటాయి, కానీ హ్యాపీనెస్ ఇండెక్స్ అనేవాడు భారతదేశం ఒకటే ఫస్ట్ మాట్లాడింది.
అవును. హ్యాపీనెస్ అండ్ ఇండెక్స్ అనేది ఎక్కడా ఉండదు.
Thanks to Sadhguru. ఇలాంటి పనులు చేస్తున్నాడు.
ఓషో నుంచి సద్గురు దగ్గరికి ఎట్లా వెళ్ళాల్సి వచ్చింది?
విజ్ఞాన పర్వతంత్రంలో ఒక మాట ఉంటుంది, నేను చెప్పిన మాటలు నీకు పనికిరావు, అది జస్ట్ ఇంటలెక్చువల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కానీ రియల్ నీకు ఇండక్షన్ ప్రాసెస్ అనేది ఒకటి జరగాలి.
అవును.
ఎలా ఉంటుందంటే, ఇది ఒక కంప్యూటర్ అనుకోండి, దానికి ఒక సాఫ్ట్వేర్ ఉంటుందా?
ఎస్.
అది మీ ప్లగ్ పెట్టకపోతే పనిచేయదు. సో పవర్ కేబుల్ కంపల్సరీ ఉండాలి.
చేయదు, పని చేయదు.
మనం కూడా మన పవర్ కేబుల్ ఎక్కడుందంటే, we have like 7 pin plug. 7 pin plug ఎగ్జిస్టెన్స్లో పెట్టింది.
ఎక్కడెక్కడ ఉన్నాయి పిన్స్?
శివుడు పట్టుకున్నాడు. 7 పిన్స్ అంటే 7 చక్రాస్ అంటుంది.
ఓకే.
Purely technical. చూడండి, ఇది మీరు నవరాత్రుల టైంలో మీరు క్లియర్గా గమనించవచ్చు, మన నాడులు వికసిస్తాయి ఆ టైంలో.
ఆహా.
అంటే మీ బ్రెత్ మారుతుంది నవరాత్రుల టైంలో. ఎగ్జాక్ట్లీ ఆ ఎనర్జీని మనం వాడుకోగలిగితే మాత్రం, దీనికి సద్గురు ప్రాసెస్ ఇచ్చాడు, we experience all that. అప్పుడు మీరు ఆ ఛానల్స్ ఎలా వస్తాయి అని గమనించవచ్చు, ఆ బ్రీతింగ్ ప్యాటర్న్ గమనించవచ్చు. అప్పుడు 5 పిన్ ప్లగ్ అంటే నేను సర్కాస్టిక్గా చెప్తున్నాను, బట్ అనాలజీ ఏంటంటే, సాఫ్ట్వేర్ అనేది ఇలా ఉంటుంది, వేరియబుల్ అనేది ఒక బ్లాక్ బోర్డ్లో సేవ్ అయ్యి ఇలా వచ్చి మనం ఇవన్నీ జరుగుతుంది అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది?
అదే అదే
ఇక్కడి నుంచి వచ్చింది కదా. కాబట్టి ఇక్కడ అలాంటి ప్రాసెస్ ఏదో జరుగుతుంటేనే కదా అది బయటకు వస్తుంది.
Yes.
So this is very much a software and there is very much a hardware. దాన్ని పవర్ చేయడానికి ఒక ఎనర్జీ సోర్స్ బయట నుంచి వస్తుంది.
ఓకే.
అదేంటి, ఆ సోర్స్ ఏంటి అని కనుక్కోవాలంటే మీ సాధన ఈరోజు స్టార్ట్ అవుతుంది. నేనేం చేశాను, అది తెలుసుకోకుండా నేను వేరే ఏ పని చేయను. నాకు అది తెలుసుకోవాలని, అది తెలుసుకోకుండా పని చేసేది ఏంటి, మీనింగ్లెస్ అనిపించింది. నా సోర్స్ ఏంటో నాకు తెలియకుండా నేను ఏం పని చేయగలను, who am I అనే దాంట్లో పడిన తర్వాత వెళ్ళిపోయాను.
ఎస్.
ఇంకా
సద్గురు ఆయన గురువుగా చూస్తారా, తండ్రిగా చూస్తారా, లేకపోతే?
డెప్త్లో నేనైతే డైరెక్ట్ శివుడుగానే చూస్తాను. సాక్షాత్ శివుడు. It's highly controversial. I hold him above God అసలు యాక్చువల్గా. ఎందుకంటే ధ్యానలింగ అనే దాన్ని ఒకటి కాన్సన్ట్రేట్ చేశాడు, దేవిని కాన్సన్ట్రేట్ చేశాడు.
ఎస్, ధ్యానలింగ. ఎస్.
దేవుణ్ణి క్రియేట్ చేసేవాడు దేవుడి కంటే దేవుణ్ణి క్రియేట్ చేసేవాడు దేవుడి కంటే అబవ్ అవుతాడు కానీ కదా, లాజికలీ ఆల్సో.
లింబాదేవి. తక్కువ ఉండరు కదా. ఎస్.
నేను అలా పెట్టుకున్నాను. జనాలు సద్గురు భక్తని ఇట్లా మూడో స్టాంప్ వేసుకున్నారు, it's okay. Because Kabir దాస్ది మంచి పద్యం ఉంటుంది, గురు గోవింద్ దో కడే, ఎవరికి దండం పెట్టుకున్నాడు.
అవును.
I go with my guru because నా గురువే నాకు దేవుడిని చూపించాడు.
అవును.
గురువు లేకుండా నేను దేవుడిని చూడలేను.
ఎస్.
సో గురువే నాకు ఎప్పుడూ ఎక్కువ. మన సంప్రదాయంలో కూడా యాక్చువల్గా గురువులకి ఎక్కువ
ఇంపార్టెన్స్ ఉంటుంది.
ఇస్తారు. యా.
అవును.